దుర్గమ్మ భక్తుల కష్టాలు పట్టించుకోని మున్సిపల్ అధికారులు, పోలీస్ సిబ్బంది. వివరాలకు వెళితే శుక్రవారం, శనివారం, ఆదివారం ఎక్కడి నుంచో దుర్గగుడికి వచ్చే భక్తులు ట్రాఫిక్ కష్టాలతో నరకం చూస్తూ ఉన్నారు. కొండ మీద చాలా తక్కువ స్థలం ఉండడం, కొండ కింద క్యూ లైన్ల పనులు జరగడంతో పార్కింగ్ సమస్య ఏర్పడుతుంది. ఇటు ఆలయ అధికారులు, ఏంజల్ సెక్యూరిటీ అధికారులు ఎంత కష్టపడుతున్నప్పటికీ విజయవాడ మున్సిపల్ వారి, విజయవాడ పోలీసుల వారి సహకారం లేకపోవడంతో భక్తులు, ఆలయ సిబ్బందికి మధ్య వివాదాలు చెలరేగుతూ ఉన్నాయి. వచ్చేవారికి సరైన సమాచారం లేకపోవడం, వచ్చిన తర్వాత ఇక్కడ కాదు అక్కడ కాదు అని భక్తులను తిప్పడంతో వారు విసిగిపోతున్నారు. ఇటు ఇరుకు రోడ్లతో తోడు ఆక్రమణలు విపరీతంగా ఉండడంతో భక్తులు ఎటు వెళ్లాలో తెలియక అయోమయ స్థితిలో పడిపోతూ ఉన్నారు. అలాగే అక్కడ యాక్సిడెంట్లు కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇటు పూర్తిగా ఆక్రమణలతో నిండిపోవడంతో భక్తులు కాలినడకన ఎటు వెళ్లాలో తెలియక అయోమయ స్థితిలో ఇలా ఉండిపోవడం చాలా బాధాకరం. ఎప్పటికైనా అటు బిఎంసీ అధికారులు, ఇటు పోలీసులు చర్యలు తీసుకుని శుక్రవారం, శనివారం, ఆదివారం చక్కగా వీరికి పార్కింగ్ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి bharathi TV సవినయంగా కోరుకుంటూ ఉంది.
ట్రాఫిక్ విపరీతంగా ఉంది. అదేమో లోపలికి వెళ్ళట్లేదు, లోపలికి వెళ్ళట్లేదు. ఎక్కడ?
అలాగే ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చే భక్తులు ఎప్పుడూ చక్కగా అమ్మ దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తే అందరూ సంతోషంగా ఉంటారని, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పి bharathi TV మరొక్కసారి సవినయంగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా ఆలయ అధికారులు, పోలీస్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు ముగ్గురు సమన్వయంతో చక్కగా వీరికి ఈ యొక్క పార్కింగ్ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి bharathi TV సవినయంగా కోరుకుంటుంది.